వెనకాల అప్ప కనిపిస్తున్నారు అంటున్నారా? ఎస్, మేము బెంగళూరుకి వచ్చాము. దేనికి వచ్చాం?
బెంగళూరుకి వచ్చాము.
ఛీ. చెప్పు.
టెంపుల్.
చే.
ఇదేం కర్మరా దేవుడా.
తిరగట్లేదు, తిరువన్నామలై అనే స్పేస్ తిరగట్లేదు అనమాట.
తిరుమలై.
రావట్లేదే.
5 o'clock అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం అన్నమాట గిరివన ప్రదక్షిణ చేయడానికి.
సో ఇలా కనపడుతున్న ప్రతి టెంపుల్లో వెలిగించుకుంటూ వస్తున్నాం అనమాట.
టెంపుల్ లోపలికి వచ్చేసాము ఆల్రెడీ. ఇదిగో అమ్మ వాళ్ళు కూడా అక్కడ వస్తున్నారు. Hi, hello, welcome back to Mee Inti Ammayi Keerthi. ఏంటి వెనకాల అప్ప కనిపిస్తున్నారు అంటున్నారా? ఎస్, మేము బెంగళూరుకి వచ్చాము. చెప్పు, దేనికి వచ్చాం?
బెంగళూరుకి వచ్చాము.
ఛీ. ఛీ. ఎట్లనో తప్పదు.
అందరూ ఆల్రెడీ తమ్నేల్ చూసింటారు.
Yeah, so after long time అంటే నేను వచ్చాను, మళ్ళీ రిటర్న్ హైదరాబాద్కి వెళ్ళిపోయాను. కార్తీక్ వచ్చారు, వెళ్ళిపోయారు. అంటే ఇద్దరు కలిసి రావడం చాలా రోజు అయిన తర్వాత వస్తున్నాము. దేనికి వచ్చామంటే we are going to చెప్పు చే.
టెంపుల్.
ఇదేం కర్మరా దేవుడా.
Tiruvannamalai, Tiruvannamalai temple.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. మల
తిరువన్నామలై,
అరుణాచల ప్రదేశ,
అరుణాచల్ ప్రదేశ్ కాదు, అరుణాచలం.
అరుణాచలం, సారీ అరుణాచలంకి తిరువనాలమలై,
తిరగట్లేదు, తిరువన్నామలై అనే స్పేస్ తిరగట్లేదు అనమాట.
తిరుమలై,
రావట్లేదే.
Tiruvannamalai,
Tiruvannamalai.
Annamalai.
Okay, అదే వాళ్ళు చెప్పింది. అరుణాచలంకి వెళ్తున్నాం అనమాట. అండ్ అది కాకుండా 8కి ఆల్రెడీ 1కి అందరూ హైదరాబాద్ అటు సైడ్ వరమహాలక్ష్మి వ్రతం అన్ని చేస్తారు కదా. మనకి ఇప్పుడు ఇక్కడ 8కి ఇక్కడ బెంగళూరులో చేసుకుంటున్నాం.
అందరూ 8కి అంటే మన వాళ్ళే ఫాస్ట్
అందరూ 8కి చేయాలంట. అటు సైడ్ మాత్రం ఫస్ట్ శ్రావణ శుక్రవారం ఫస్ట్ చేసేసారు. సో ఇప్పుడు మన బెంగళూరులో కూడా, అంటే మా అత్తమ్మ వాళ్ళ లాస్ట్ చూసారు కదా, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చేస్తున్నారు. అండ్ అది ఒక రీజన్తో అలాగే అరుణాచలంకి వెళ్ళాలనేది చాలా రోజు నుంచి మేము అనుకుంటున్నాము. ఏదో ఒక రీజన్ వల్ల అది ఆగిపోతుంది, ఏదో సమ్ వర్క్ వచ్చడం వల్ల. సో అదేదో అంటారు కదా, దేవుడు మమ్మల్ని పిలిచినప్పుడే మేము వెళ్తాము అనేది. సో
ఇప్పుడు పిలిచారు.
ఇప్పుడు మాట్లాడమాట ఏంటి.
సో ఇప్పుడు తిరువన్నామలైకి వెళ్తున్నాము.
సో
చాలా మంది వెళ్ళొచ్చారు, మేము ఇప్పుడు వెళ్తున్నాము. సో మాతో పాటు మేమిద్దరం కాకుండా మొత్తం ఫ్యామిలీ అందరూ వెళ్తున్నాం.
అమ్మో
నమస్కారం అండి అందరికి.
నమస్కారం వీడియో. మా నాన్న వెనకాల, యాక్చువల్లీ నాన్న ఎందుకు అలా కూర్చున్నారంటే, నాన్న సైలెంట్ గా కూర్చోరు, స్వీట్ 16 లాగా తిరుగుతూ ఉంటారు గురు అని. సో పడ్డారు కాబట్టి లెగ్ కొంచెం ప్రాబ్లం అయింది. సో దానికి పాప రాను అన్నారు, స్టిల్ లాక్కుని వచ్చామన్నమాట. సో ఇదిగో మా అమ్మవారు వెనకాల,
శరణ్య హాయ్ చూడలే.
ఇద్దరు ఇద్దరు అమ్మవారు, ఒక నా కూతురు ఒక అమ్మ. ఏ శరణ్య క్యూట్ అయినవి,
శరణ్య ఫుల్
ఇంగ్లీష్ పిల్లలకి అయినవు.
బెంగళూరు, తిరుపతి, చిత్తూరు విజయవాడ, గుంటూరు
ఏం ఆర్డర్ చేసావు?
పడ్డారు గుంటూరు వాళ్ళ.
సో ఫైనల్లీ
తిరువన్నామలై తిరువన్నామలై.
తిరువన్నామలై అరుణాచలం రీచ్ అయిపోయాం అన్నమాట. అందరూ ఆల్రెడీ నడుస్తున్నారు. అందరూ నడుచుకుని వెళ్తున్నారు. అండ్ మేము కూడా పొద్దున స్టార్ట్ చేయాలి మేము కూడా. Hello hi. So ఇప్పుడు ఆల్రెడీ 5 o'clock అవుతుంది. అలా సరే అయింది, 5 o'clock అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం అన్నమాట గిరివన ప్రదక్షిణ చేయడానికి. సో ఇంకా ఆల్మోస్ట్ 5 hours పడుతుంది.
ఎస్,
అమ్మ వాళ్ళు 6, అమ్మ వాళ్ళు ఆల్రెడీ పడుకున్నారు, వాళ్ళని లేపలేదు ఎందుకంటే వాళ్ళకి నడవడానికి అవ్వదు.
6 hours కూడా పడుతుంది.
సో డైరెక్ట్ వాళ్ళు మనం అక్కడ కంప్లీట్ చేసుకొని డైరెక్ట్ దర్శనంకి వచ్చినప్పుడు అమ్మ వాళ్ళు వస్తారు. సో ఇప్పుడు మేము స్టార్ట్ చేయబోతున్నాం అనమాట.
ఎస్,
దేవుడి మీద అన్ని భారం వేసి అంత మంచిగా జరగాలని.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
మాకే కాదు, ఈ వీడియో చూస్తున్న అందరికీ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
అందరికీ మంచి కావాలి. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్న 5 o'clock అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ సూర్యోదయ
హలో, సూర్యోదయం దాటిపోతుంది, ఇంకా 1 అవర్లో వచ్చేస్తుంది సూర్యోదయం.
దాటిపోతుంది స్టిల్ కొంచెం. యా, సో సరే ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. అక్కడ రోడ్లో గుడిలు ఉన్నాయి, వాళ్ళ అన్ని గుడిలకి కర్పూరం పెట్టి వెళ్ళాలి అనేది ఉంది.
Good morning.
Good morning. Start చేసాం అనమాట.
yes,
సో ఇప్పుడు అందరూ ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు.
ఏంటి వ్లాగింగ్ నడవడమా? అందరూ అప్పుడే స్టార్ట్ కాదు, నైట్ అంతా నడుస్తున్నారంట ఆల్రెడీ. సో
నువ్వు నైట్ చేసి ఉంటే బాగుంటుంది.
నేను డ్రైవ్ చేయొచ్చి మళ్ళీ పడుకోలేదంటే ఎట్లా, మళ్ళీ రేపు ఎలా పోవాలి? అదో అక్కడ కనిపిస్తుంది, అదో గోపురం. మొత్తం 4 గోపురాలు ఉంటాయి, 4 దిక్కులకి. నెక్స్ట్ అక్కడ మెయిన్ గోపురం స్టార్ట్ చేసి మళ్ళీ మెయిన్ గోపురం రావాలన్నమాట. Hello, <laughs> how is it? Temple దగ్గర మొత్తం ఇలా చేశారు.
అందరిది couples, husband wife or else couples ఏదైనా ఇలా వాక్ చేయాలి, ఎక్కడ దూరం నడుచుకుని వెళ్ళాలి అంటే ఇదే పరిస్థితి. ఇదిగో బ్యాగ్ తనేసుకొని.
<laughs> So finally few minutes later, so
few minutes later అన్నట్టు. ఇప్పుడు వరకు ఎన్ని కిలోమీటర్ వచ్చాం?
50% complete, అంటే 7 కిలోమీటర్స్ అయిందనమాట. ఇంకా 7 కిలోమీటర్స్ ఉంది. రోడ్డు ఫుల్ జనాలు ఎక్కువ వస్తూనే ఉన్నారు. అండ్ మన ఇలాంటి స్వాములు ఫుల్ ఉన్నారు అనమాట. రోడ్డు ఫుల్ వాళ్ళే ఉన్నారు అనమాట. ఎక్కడ చూసినా వాళ్ళే ఉన్నారు. అండ్ దాదాపు ఇప్పటి వరకు ఒక 30 టెంపుల్స్లో సో
గుడిలో అక్కడక్కడ వస్తుంటాయి. అరుణాచలంకి వచ్చిన వాళ్ళకైతే తెలుస్తాయి, ఈ రోడ్ మొత్తం టెంపుల్స్ తెలుస్తుంది.
తెలుస్తాయి కదా, తెలుస్తుంది.
రోడ్ మొత్తం టెంపుల్ ఉంటది. యాక్చువల్లీ అక్కడ అంతా కర్పూరం పెట్టి వెలిగించుకుంటూ వస్తే మంచిది అంటారు.
సో ఇలా కనపడుతున్న ప్రతి టెంపుల్లో వెలిగించుకుంటూ వస్తున్నాం అనమాట. దేవుడు ఫలితం ఇస్తాడో లేదో తెలియదు, బట్ మన కర్తవ్యం మనం చేయాలన్నమాట. ఎప్పుడైనా చూసారు ఇలాంటి ట్రెడిషనల్ పాపుని? ఓ ట్రెడిషనల్ పాపు. సో రోడ్ ఫుల్ ఇలాగే ఉందన్నమాట. So it's morning around 7 o'clock. అప్పటికే ఎండ స్టార్ట్ అయింది గట్టిగా. మధ్యలో ఒక బ్రేక్, చాయ్ బ్రేక్ తీసుకున్నాను నేను మాత్రము. సో తను తీసుకోలేదు.
నేను తాగలేదు. చలో చలో వెళ్దాం వెళ్దాం.
వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం, మొత్తం ఇలాగే ఉందన్నమాట. Road is good.
ఇంకా ఎంత దూరం ఉంది?
ఇంకా 4 కిలోమీటర్స్ ఉంది.
ఓకే, ఆల్రెడీ 10. ఎంత ఎండ పడుతుందంటే మనము ఎంత తొందరగా వచ్చాము, బట్ ఎండ వచ్చేసింది. ఇంకొక 4-5 కిలోమీటర్ నడిస్తే ఫైనల్లీ మెయిన్ టెంపుల్కి వెళ్తాం అన్నమాట.
మెయిన్ టెంపుల్ మళ్ళీ వచ్చేస్తుంది. ఈ కొండకు అటుపక్క ఉందన్నమాట టెంపుల్, మేము ఇటుపక్క ఉన్నాము. దేవుడు వెయిట్ చేస్తున్నారు మేము అక్కడ పోనీకి. సో మేము అక్కడ వెళ్ళిపోతే దర్శనం చేసుకొని ఇట్లా నడుచుకొని కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ గోయింగ్ బ్యాక్ టు 7 లింగాలంట. సో కరెక్ట్గా ఈ టెంపుల్లో మీరు చూసారు కదా, అందుకు మామూలుగా ఈశ్వరుడు లింగానికి నంది ఫేసింగ్ ఉంటుంది అనమాట. ఈ టెంపుల్లో మాత్రము నందికి వెనుక చూపిస్తుంది. ఎందుకంటే అడిగితే
ఇది
ఆ నంది అక్కడ టెంపుల్, ఇది మెయిన్ టెంపుల్ ఉందన్నమాట. సో ఆ టెంపుల్ని దర్శనం చేసుకుంటూ ఆశీర్వాదం తీసుకుంటారు కాబట్టి అది మాత్రం అలా ఉంటుంది అన్నమాట. సో ఫస్ట్ టైం మాకు కొత్త డౌట్ అనిపిస్తుంది, నాకు అలా డౌట్, మా పాప వచ్చింది డౌట్.
హలో, ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయి? 2. ఎలా ఉంది feeling? How's your feeling నా? గుడ్.
ఓ ఫైనల్లీ అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే మెయిన్ గోపురం అన్నమాట. దాదాపుగా మార్నింగ్ 5:30 నుంచి స్టార్ట్ చేస్తే మనం రీచ్ అవ్వడానికి ఎగ్జాక్ట్గా 10:30 అయిందనమాట.
అదిగో అక్కడ ఉంది. సో ఎండలో ఏం కనిపించట్లేదు, బట్ ఎలా ఉంది ఫీలింగ్?
బాగుంది, బట్ కానీ చెప్పుకోలేదు విధంగా ఉంది.
ఇంకా మెయిన్ టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అదెంత పెద్ద లైన్ ఉందో, అది పెద్ద టాస్క్ అన్నమాట. చలో వచ్చాం, ఇంకా ఇంత దూరమే వచ్చామంట, ఇంకా దాని లోపలికి వెళ్ళలేక. సో నేను ఎప్పుడెప్పుడు దర్శనం చేయాలి అని వెయిట్ చేస్తున్నాను అనమాట. టెంపుల్ లోపలికి వచ్చేసాం ఆల్రెడీ. ఇదిగో అమ్మ వాళ్ళు కూడా అక్కడ వస్తున్నారు. మన శరణ్య పాప అక్కడ ఉంది. ఇప్పుడు మెయిన్ గుడి దర్శనం చేసుకొని ఇప్పుడు రావాలి. హలో,
ఇక్కడ ప్రసాదం తీసుకొని ఇప్పుడే ప్రసాదం అంతా అయిపోయింది, దర్శనం అంతా అయింది.
అయిపోయింది అంతా మొత్తం. దర్శనం కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ అభిషేకం జరుగుతుంది, అలంకారం ఏం లేదు, స్టిల్ అంతా చూసాం అనమాట. చాలా బాగుండే అండ్ ఎండ ఎండగా ఉంది అండ్ చాలా బాగా జరిగింది.
ఎస్, దర్శనం ఏమైతే అనుకున్నామో అది బాగా అయింది.
ఏంటారు దర్శనం అంత జరగాలని.
ఈ రోజు కూడా అప్పటి నుంచి ఫుల్ డిస్టర్బ్ చేస్తుండు.
అమ్మ దర్శనం ఎలా అయింది?
చాలా బాగైందండి దర్శనం.
చాలా బాగా జరిగిందా?
బాగైంది.
టైర్డ్ అయిపోయారా?
లేదు లేదు, మీరే టైర్ అయినారు, ఎండ ఎక్కువ ఉంది.
ఫుల్ ఎంత ఎండగా, ఫుల్ ఏ ఎండ అంటే. శరణ్య
శరణ్య
శరణ్య రా, కరెక్ట్ వేసుకోదు. దీని అసలు ఇంత చిన్నగా ఉన్నప్పుడేనే చాలా కోపము, అసలు మామూలుగా లేదు. ఇది నడుచుకొని వస్తుందండి 15-16 కిలోమీటర్స్. మేము తనని తీసుకొని వెళ్ళలేదు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచాము, తనకి నడవడానికి అవ్వదని తెలుసు, అందుకే తీసుకుని వెళ్ళి. మాకే అంత కష్టంగా ఉండింది, దానికి కోపం వచ్చి ఏడ్చి అంతా పాప రచ్చ అంబోలా చేసేసింది. అప్ప ఎలా జరిగింది దర్శనం?
Super super.
బాగా జరిగిందా? బట్ యాక్చువల్లీ నాన్నకి లెగ్ బాగాలేదు, సో బట్ స్టిల్ పాప మాతో పాటు నడుస్తూ ఉన్నారు. ఓకే, సో అయిపోయింది దర్శనం అంతా. ఇప్పుడు రూమ్కి వెళ్ళి కొంచెంసేపు రెస్ట్ తీసుకొని బ్యాక్ టు బెంగళూరు. హలో చెప్పు.
హలో అందరూ, గోయింగ్ బ్యాక్ టు బెంగళూరు. అయిపోయింది దర్శనం అంతా అయిపోయింది, బాగా ఫ్రై అయిపోయి ఇంటికి వెళ్తున్నాం ఇప్పుడు.
ఎంత వేడుంది ఇక్కడ అంటే అసలు చెమట, అంటే వర్షం కాలంలోనే ఇలా ఉందంటే
వర్షం కాలం కదా, వర్షాకాలం.
వర్షాకాలం
వర్షాకాలంలోనే ఇలా ఉంటే ఇంకా సమ్మర్ టైంలో పరిస్థితి ఏంటి అనేది అబ్బో వామ్మో
తెలియదు.
ఊహించలేకున్నాను.
ఊహించలేక భరించలేకపోతున్నాం
ఇంకొక టెంపుల్ కనిపిస్తుంది.
ఈడమ్మా.
అదే తిరువన్నామలై.
వెనకాల కనిపిస్తుందా?
So చూసారు కదా,
దీంట్లో
అదే నడిచి నడిచి చాలా టైర్డ్ అయింది. కొంచెం వరకు కవర్ చేసామంతే. అండ్ లోపల కూడా మొబైల్ అలో లేదు, తీసుకుని వెళ్ళినా కూడా అక్కడక్కడ తీస్తుంటే వాళ్ళు మొబైల్ మొబైల్ అని తినేసారు. సో ఇది మా అరుణాచలంకి వచ్చిన
యాత్ర
జాతర కాదు, యాత్ర.
యాత్ర యాత్ర.
యాత్ర వ్లాగ్ అన్నమాట. సో ఇంకా ఇప్పుడు బెంగళూరు వెళ్ళి ఇంకా రేపు మళ్ళీ ప్రిపరేషన్ ఫర్ వరమహాలక్ష్మి వ్రతానికి 8కి.
ప్రిపరేషన్
అందరు ఇంట్లో యాక్చువల్లీ 8కి పెడుతున్నారు చాలా మంది. ఇంకా హైదరాబాద్లో చాలా మంది, తేజు వాళ్ళ ఇంట్లో, మహి అక్క, చాలా మంది ఇంట్లో 8th పెడుతున్నారు. సో మనం ఇక్కడ పెడుతున్నాం బెంగళూరులో. అందరూ రండి రండి అంటున్నారు, ఏం చేస్తాం, రావడానికి కుదరదు. సో ఎనీవేస్ మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ మన ఇంట్లో పెట్టిన వరమహాలక్ష్మి వ్రతం బ్లాగ్లో మళ్ళీ కలుస్తారనమాట. సో ఇది ఉండింది మా
Tiruvannamalai.
Tiruvannamalai vlog.
Bye bye.
Okay, bye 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 bye.
Bye bye.